M news కి స్వాగతం. ఉగాది పండుగను పురస్కరించుకుని ప్రముఖ దత్త ప్రచారకులు లక్ష్మీనారాయణ దత్తస్వామి ఆధ్వర్యంలో గత కొన్నేళ్లుగా పిఠాపురంలో బ్రాహ్మణ పండితులకు, వివిధ సేవా రంగాల్లో ఉన్న పుర ప్రముఖులకు చేస్తున్న ఉగాది పురస్కారోత్సవం ఈ ఏడాది కూడా ఘనంగా కొనసాగింది. పిఠాపురం పట్టణం మేకావారి వీధిలో ప్రముఖ దత్త ప్రచారకులు లక్ష్మీనారాయణ దత్తస్వామి ఆధ్వర్యంలో పలువురు బ్రాహ్మణ పండితులకు, వివిధ సేవా రంగాల్లో ఉన్న పుర ప్రముఖులకు ఉగాది పురస్కారాల ఉత్సవం ఘనంగా జరిగింది. ముందుగా లక్ష్మీనారాయణ దత్తస్వామి తన తల్లిదండ్రులకు పాదపూజ సన్మానం చేసి వారి ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం పండితుల వేద సభ జరిగింది. ఈ సందర్భంగా ప్రముఖుల ఉపన్యాసాలు జరిగిన తర్వాత దత్త ప్రచారకులు లక్ష్మీనారాయణ దత్తస్వామిని ఘనంగా సన్మానించారు. అలాగే బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు యనమంట సూర్యనారాయణ, శ్రీ పురోహిత సంఘం అధ్యక్షుడు పొక్కులూరి నారాయణ సోమయాజులు, సరస్వతుల శ్రీకాంత్ శర్మ, చాడ రామకృష్ణ, ప్రముఖ జ్యోతిష్కులు కుంటముక్కల రామకృష్ణ పరమహంస, రాచమల్ల వెంకటేశ్వరరావు తదితరులను లక్ష్మీనారాయణ దత్తస్వామి చేతుల మీదుగా ఘనంగా సత్కరించారు. అలాగే పలువురు బ్రాహ్మణులకు దుస్సెలవ, 25 కిలోల బియ్యం, క్రోధినామ సంవత్సర పంచాంగం అందించారు. ఈ సందర్భంగా పొక్కులూరి నారాయణ సోమయాజులు, లక్ష్మీనారాయణ దత్తస్వామి మీడియాతో మాట్లాడారు.
శుభం శుభం. చాలా సమయం
సహస్రేకో అగ్నిర్బుద్ధాష్టవదనః వాయుశ్వేదసగృగః సంవత్సరోపశోవర్ణైః
గొడవలు మామూలుగా ఇచ్చే
సుబ్రహ్మణ్యం కుమారు భాస్కర కృష్ణమూర్తి గారి యొక్క కుమారుడు ఏంటంటే రాజా శర్మ గారికి మన లక్ష్మీనారాయణ దత్త సన్మానం చేస్తున్నారండి. ఆ కార్యక్రమం జరుగుతుంది. కార్యక్రమాన్ని అధ్యక్షత వహించి మరెన్నో కార్యక్రమాలు జరిపించాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాం. ప్రత్యేక ధన్యవాదాలు. అయ్యా పరమహంస గారు ఒకసారి సన్మాన గృహీత పరమహంస గారు వేదిక మీద రావాలి. అహం దేవతన్వానా ప్రే సరస్వతి సరస్వతి ప్రే ప్రే ప్రేయసే
అనేక మందికి చాలా విశేషం. కావున ఇటువంటి వేదమూర్తిని మనం సన్మానించుకోవడం, అయ్యా మీరు చేస్తున్నటువంటి
సంపదంతి కుమారా విశిఖా విశిఖా కుమార
నా అభినందనలు, ఆశీర్వచనాలు ఇస్తున్నాను.
అవధూత.
నానారూపా భవంతి.
పొక్కులూరు కృష్ణ గారి యొక్క కుమారులు పిఠాపురంలో ఎక్కడ ఏ
పరమ పవిత్రమైనటువంటి పీఠికాపుర క్షేత్రంలో దత్తాత్రేయ స్వామి వారు సశరీరంగా జన్మించడం, భిక్షాటన పొందడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం దత్తపురాణంలో చదువుకోవడం జరుగుతుంది. అటువంటి దత్తపురాణాన్ని దత్త భక్తులకి ప్రచారం చేస్తూ ప్రముఖ దత్త ప్రచారకులైనటువంటి ఉపాసకులైనటువంటి శ్రీ లక్ష్మీనారాయణ దత్త గారు ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా మన దేశమంతా కూడా సుభిక్షంగా ఉండాలని, మన ఆంధ్ర రాష్ట్రంలో చాలా ముఖ్యమైనటువంటి పండుగ శ్రీ ఉగాది క్రోధినామ సంవత్సర ఉగాదిని అత్యంత వైభవంగా యుగాది పురస్కారాలుగా బ్రాహ్మణోత్తములకి అదేవిధంగా పుర ప్రముఖులందరికీ కూడా అందించడం చాలా శుభప్రదం. ఇటువంటి సత్కార్యాలు ఆయన ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తూ ఆ దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. అవధూత చింతన.
కాశీ సమాన క్షేత్రం పిఠాపురం పుణ్యక్షేత్రం. చాలా అత్యద్భుతమైనటువంటి రోజు ఈరోజు. ఎందుకంటే వేదానికి పుట్టినిల్లు ఈ యొక్క పిఠాపురం. శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారు శ్రీపాద శ్రీవల్లభుడిగా నిత్యం భిక్షాటన చేసేటువంటి క్షేత్రం పిఠాపురం. అదేవిధంగా అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠం పిఠాపురం. అదేవిధంగా శ్రీ రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామి వారు స్వయంభూగా వెలిసిన క్షేత్రం పిఠాపురం. అదేవిధంగా పంచమాధవుల్లో కుంతీమాధవుడు వెలిసిన క్షేత్రం పిఠాపురం. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి ఈ ఊరిలోనూ. అటువంటి మహాపుణ్యక్షేత్రంలో ఈ యొక్క యుగాది సందర్భంగా వేద సభ, పండిత సత్కారము, బ్రాహ్మణ సత్కారము చేయాలని సంకల్పించి ప్రతి సంవత్సరంలాగా ఈరోజు పిఠాపురంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అవధూతాయ విద్మహే దిగంబరాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రతి ఒక్కరికి కూడా పాడి పంట సిరి సంపద అష్టైశ్వర్యాలు లభించాలని, అందరూ సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉండాలని చెప్పి కోరుకుంటూ జీవితంలో ఒక్కసారైనా పిఠాపురం రండి, ఆ దత్తాత్రేయుడి అనుగ్రహాన్ని పొందండి. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.